పెద్దిరెడ్డికి ఒక న్యాయం, ఆది మూలానికి ఒక న్యాయం అని మిమ్మల్ని అడుగుతున్నా. పెద్దిరెడ్డి ముఖ్యమంత్రికి వాటాదారుడు, భాగస్వామి, పాపం అమాయకుడు, ఎస్సీ షెడ్యూల్ కులం, అడిగేవాడు లేడు, తీసి పారేశాడు. ఇది న్యాయమని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి మీరు చూస్తే కొల్లలు జరిగే పరిస్థితికి వచ్చింది. ఇంకో పక్క నిన్నే నేను చూసా, కడపలో ఒక ఎమ్మెల్యే వెళ్ళాడు ముఖ్యమంత్రి దగ్గరికి, మాట్లాడుతూ ఉంటే సర్వే రిపోర్ట్లు వచ్చాయి, నీకు బాగాలేదు అన్నాడు. ఎవరు? ముఖ్యమంత్రి అన్నాడు. దానికి ఆ ఎమ్మెల్యే అన్నాడు, నాకు బాగలేదంటావేంటి, నేను 24 గంటలు ఊర్లో ఉన్నానంటే, కాదు కాదు సర్వే రిపోర్ట్ అన్నారు. ఏ సర్వే రిపోర్ట్ వచ్చిందో నాకు తెలియదు, నేను 24 గంటలు ప్రజలతోనే ఉన్నాను, నేను ఎక్కడ కూడా మర్డర్లు చేయలేదు, మర్డర్లు చేసిన వాళ్ళని సపోర్ట్ చేయలేదు, నీ ఇష్టం వచ్చింది చేసుకోమంటే ముఖ్యమంత్రి కోప్పడితే ఒకే మాట చెప్పాడు, హోల్సేల్ గా రాష్ట్రంలో అవినీతి జరుగుతా ఉందని దేశం అంతా చెప్పుకుంటా ఉంది, నువ్వు నా మీద మాట్లాడతావని చెప్పి బయట వచ్చాడు. తిరుగుబాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలో ప్రారంభమైంది. ఎన్నికల ముందే ఈ పార్టీ ఓడిపోతుంది, ఎన్నికలు అవుతానే ఖాళీ అయిపోతుంది, ఆ పార్టీ ఉండదు తమ్ముళ్ళు, గుర్తుపెట్టుకోండి. నేను అందుకే ఒక్క విషయం మిమ్మల్ని అడుగుతున్నా, ఈరోజు నేను వచ్చింది మళ్ళా మాకు అధికారం కోసం కాదు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీరందరూ ముందుకొస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నిన్న ఒక్కరోజే 4 సంఘటనలు మీరు చూశారు. ఒక ఆడబిడ్డకు రక్షణ లేదు, ఒక వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఇష్టమైన పార్టీలో పనిచేయడానికి వీలు లేదు, బానిస జీవితాన్ని గడపాలి, ఒక ఎస్సీకి న్యాయం జరగదు. ఇంకొక పక్క ఒక అమ్మాయికి అరాచకంగా నడి రోడ్లో కోరిక తీర్చలేదని ఇష్టానుసారంగా చేసి అడిగే నాదుడు లేడు. రేపు ఇవన్నీ చూస్తే ఈ రాష్ట్రం ఏమవుతున్నది నా ఆవేదన, బాధ. అందుకే చెప్తున్నా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మన పిల్లల భవిష్యత్తు కోసం నేను వచ్చా, ఆశీర్వదిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి సమర్థించండి. అందుకే రా కదిలిరా పిలిపించాను. ఇది ఒక్కరి కార్యక్రమం కాదు, 5 కోట్ల మంది కార్యక్రమం. నిన్నే అంటున్నాడు స్టార్ క్యాంపెయినర్స్ ఎవరూ లేరని, నీకెవ్వరు ఉండరు. 5 కోట్ల మంది కూడా ముక్త కంఠంతో సిద్ధంగా ఉన్నారు నిన్ను దించడానికని. మరొక్కసారి.